మేఘన అనే యువతపై ప్రేమోన్మాది దాడి చేసిన సంగతి తెలిసిందే ఇంట్లో ఎవరూ లేని సమయం చూసి ఇనుపరాడుతో బలంగా దాడి చేశాడని యువతి తండ్రి తెలిపారు తలపై ముప్పై కుట్లు పడ్డాయని పరిస్థితి విషమంగా ఉందని వెల్లడించారు విశాఖ గాజువాక పెదగంటియాడ మండలం బాలాచెరువు గ్రామంలో ప్రమోన్మాది గాత్కముకి పాల్పడ్డాడు ఎవరూ లేని సమయం చూసి ఇంట్లో ఉన్న బాధితురాలు డొంకాడ మేఘనపై నీరజ్ శర్మ అనే యువకుడు రాడ్డుతో దాడి చేశాడు

అప్పటికే అమ్మాయి అరుస్తుంది గట్టిగా అరుస్తున్నప్పుడు లోన్కి వెళ్తారని తలుపు కొడుతుంటే లాన్ గడిపి పెట్టుకున్నారు గడి పెట్టుకున్నారు తలుపు ఇంకా కొడుతున్నారని గట్టి కొట్టేసరికి వాడికి డౌట్ వచ్చి తలుపు తీసి అమ్మంటే రాడ్ తోటి మమ్మల్ని మా మీద దాడి చేశాడు అటాక్ చేసేసరికి నాకు తగిలింది అమ్మట్ మేము పట్టుకునేసరికి పోయేసరికి వాడు పారిపోయాడు తెలియదు అండి మాకు నాకైతే తెలీదు నేను ఇంటి పక్కనే ఉంటాను అంతే అదే బాలచేరు పెరగంటాడు అక్కడ మా పాప లవ్ చేయలేదని ఏమి సైకో పర్సన్ లాగా తయారయ్యి మొత్తం ఒకసారి మేము ఆల్రెడీ రెండుసార్లు కంప్లైంట్ ఇచ్చాం పోలీస్ కంప్లైంట్ ఇచ్చాం వెళ్తే అక్కడ నుండి తర్వాత ఆయన సైబర్ క్రైమ్కి కూడా మేము అక్కడ నుండి వెళ్ళాం అంటే బూత్ బొమ్మలు అంటే ఫార్న్ వీడియోస్ మార్పింగ్ చేసేసి మా రిలేటివ్స్ అందరికీ పెట్టాడు పెట్టడం వల్ల బాగా స్ట్రెస్ అయిపోయింది పాప ఆ తర్వాత అక్కడ నుండి మేము పోలీస్ స్టేషన్ కంప్లైంట్ ఇచ్చాం ఇచ్చిన తర్వాత ఎస్ఐ గారు కూడా మాట్లాడారు మాట్లాడినా కూడా తర్వాత వాళ్ళు ఆయన మళ్ళీ ఇప్పుడు వచ్చేసి చంపేయడానికి ప్రయత్నం చేశాడు అంతకుముందు పరిచయం ఉందండి లవ్ చేస్తానని చెప్పేసి అరెస్ట్మెంట్ చేశాడు తనైతే నేను లవ్ చేయను నువ్వు అన్నీ చెప్పి చెప్పిన తర్వాత కూడా ఆయన ఇబ్బంది పెడుతూ బూత్ బొమ్మలు అన్ని అందరికి రిలేటివ్స్ అందరికి పంపించి ఇబ్బంది పెట్టి అరెస్ట్మెంట్ చేశారండి మా ఇది ఒక ఎయిట్ మంత్స్ అదే స్టేషన్ కంప్లైంట్ రెండు సార్లు ఇచ్చాము మార్పింగ్ చేసి అంటే ఫారెన్ వీడియోస్ ఉంటాయి కదా అందులో తనపై తను వేరే వాళ్ళతో ఇచ్చేస్తున్నట్టు అలా కూడా పెట్టాడు సార్ ఈరోజు మేము జస్ట్ వెనక్కి డ్వాక్రా డాక్రా వాళ్ళు మాకు పిలిస్తే వెళ్తే డోర్ వేసుకోమని చెప్పాం వేసుకున్న తర్వాత ఇంకా ఆ డోర్ కొట్టాడు ఆ కొట్టిన తర్వాత వాళ్ళు లోపలికి వచ్చేసి ఇంకా రాడుతో మొత్తం తలంతా కొట్టేశాడు ఇదంతా ముప్పై కుట్లు ఎన్నో పడ్డాయి ఇప్పుడు స్కానింగ్ తీశారు అనేది బ్రెయిన్కి ఎలాగుంటుంది ఏంటో తెలియదు ఇక మా పాప అయితే డిగ్రీ కంప్లీట్ అయిపోయిందండి అది తను బిఏ సైకాలజీలో చేస్తుంది ఆశ్రమంలో ఓంశాంతి ఆశ్రమంకి వెళ్తూ ఉంటామండి మేము ఒక డివోటీగా ఆయన అక్కడ పరిచయం అయ్యి ఆ విధంగా వాళ్ళ అమ్మగారు ఓంశాంతి కానీ ఆయన కాదంట అని పట్టుకోవడానికి ఇప్పుడు పోలీసులు అన్ని టీంలు తిరుగుతున్నాయి కానీ ఇంకా దొరకలేదు మాకు కొద్దిగా న్యాయం జరగాలని కోరుకుంటున్నాను ఎందుకంటే ఆయన నుండి థ్రెడ్ అయితే ఉంది మాకు సార్లు కంప్లైంట్ ఇచ్చాం తర్వాత సైబర్ క్రైమ్కి ఇచ్చాం అయినా మాకు ఇప్పుడు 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 ఇలా జరిగింది మరి నెక్స్ట్ ఏం జరుగుతుంది మాకైతే చాలా భయంగా ఉంది నిన్న ఫాదర్ ఎటువంటి న్యాయం అంటే ఆయన ఇప్పుడు పట్టుకొని ఎలాగైనా ఎటువంటి టు మాటలు కేసు పెట్టి ఆయన లోపలైతే వెయ్యాలండి లేకపోతే ఎంతమందితో అలాగే చేస్తున్నాడు మరి నాకైతే ఇబ్బంది లేదు